Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో మదర్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో రెండు జిల్లాల సరిహద్దు గ్రామమైన కోటనందూరులో వేసవి శిక్షణా తరగతులు తొలిసారిగా ప్రారంభించడం పట్ల ఎంతో మంది హర్షం వ్యక్తం చేస్తున్నారని మదర్ విద్యా సంస్థల కరస్పాండెంట్ పెనుముచ్చు నాగేశ్వరరావు తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు విద్యాపరంగా ఉన్నత స్థాయికి చేర్చాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా తరగతులు ప్రారంభించామని, ఈ శిక్షణలో వేసవికాలం పిల్లల ఆరోగ్య దృష్ట్యా ఏసీ రూములను శిక్షణ తరగతులుగా విభజించామని, కరాటే, నాట్యము, computer, spoken English, digital class rooms, English, Telugu, Hindi, లెక్కలు సబ్జెక్టుల వారీగా నిష్ణాతులైన అధ్యాపక బృందంతో బోధనా తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు.
Three. Back down. Go. Leg up. Leg up. Leg up. Up. One, two, three. One, two, three. Ready. Ready. One, two, three, four, five. Balance down. One, two.
Kotananduru మండలంలో మదర్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సమ్మర్ క్యాంపు మొట్టమొదటిసారిగా నిర్వహించబడుతున్నాము. ఈ సమ్మర్ క్యాంపు మంచి పిల్లల నుంచి, పేరెంట్స్ నుంచి, వివిధ గ్రామాల ప్రజల నుంచి మంచి స్పందన వచ్చినది. ఈ క్యాంపు వలన పిల్లల మానసిక ఉల్లాసానికి, అలాగే దేహదారుఢ్యానికి, మంచి విద్యావంతులుగా తయారవ్వడానికి, వారి యొక్క ఆలోచనలు పదును పెట్టుకునే విధంగా మా విద్యా సంస్థల్లో కరాటే, డ్యాన్సు, అలాగే కంప్యూటర్ క్లాసెస్, స్పోకెన్ ఇంగ్లీషు, అలాగే మ్యాథమెటిక్స్, తెలుగు, హిందీ సబ్జెక్టుల్లో కూడా వివిధ రంగాల్లో అనుభవజ్ఞులైన అధ్యాపకుల బృందంచే శిక్షణా తరగతులు నిర్వహించబడుచున్నాము. అదేవిధంగా వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని పిల్లలు ఎండాకాలంలో తరగతి గదుల్లో కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వారికి కూడా పిల్లలకి అందరికీ ఏసీ రూమ్స్ అరేంజ్ చేసి ఆ ఏసీ రూమ్స్లోనే విద్యాబోధన నిర్వహించబడుతున్నాము. ఈ అవకాశం ఇప్పటివరకు చుట్టుపక్కల గ్రామాల పిల్లలందరూ కూడా ఉపయోగించుకున్నారు. అలాగే ఈ మీ అందరూ పేరెంట్స్ అన్ని విధాలుగా మా కోఆపరేషన్ చేస్తే రానున్న రోజుల్లో ఇంకా మేము అభివృద్ధి చేసి ఇంకా మంచి విద్యనిచ్చి అలాగే మంచి ఫెసిలిటీస్ ఇచ్చి కూడా ఈ చేయగలమని మేము మదర్ విద్యా సంస్థల చైర్మన్గా నేను హామీ ఇస్తున్నాను. కనుక మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.